కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
మీ యొక్క కృషి ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు అధికారులతోటి ఒప్పించి మాకు ఎంత సహకరించడానికి మీరు మనస్ఫూర్తిగా మా అందరి తరపున మీకు మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
విగ్రహాల విగ్రహం అని కూడా నేనుండి అందరు కలిసి మాట్లాడుకొని అన్ని పార్టీల వాళ్ళని పిలిచి మాట్లాడుకొని ఒక ప్లేస్, ఎందుకంటే షాద్నగర్లో ఏం చేస్తారంటే ఒకటే దగ్గర లైన్లో పెట్టినారు. అయితే నేను కూడా నేషనల్ హైవేస్ వాళ్ళతో అథారిటీ వాళ్ళ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. అంటే నాకు ఎట్లా పెట్టాలని ఉన్నదంటే ఇప్పుడు మనం ఇక్కడ నుంచి డబుల్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ పోతుంటే మధ్యలో డివైడర్ ఉంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క జంక్షన్ లాగా చేస్తే కూడా జడ్చర్ల బాగా డెవలప్ అవుతే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విగ్రహం పెట్టి ఇక లైన్గా ఉంటే బాగుంటుందని నేను అనుకున్నాను. కానీ నేను ఎప్పుడైతే వాళ్ళతో మాట్లాడితే నేషనల్ హైవేస్ వాళ్ళు కొత్త రూల్స్ ప్రకారము నేషనల్ హైవే రోడ్డు పైన మేము ఎప్పుడు పర్మిషన్ ఇవ్వము అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కానీ ఓసారి మనం డీకే అరుణ గారితో కూడా మాట్లాడి ఒకవేళ అట్లా రిక్వెస్ట్, ఎందుకంటే ఇది నేషనల్ హైవే ఉంది కానీ మన మున్సిపాలిటీ కిందకి వచ్చే రోడ్ ఇది. మున్సిపల్ చైర్మన్ గారు మీరు కూడా ఒక ఆమోదం తెలుపు, ఒకవేళ ఒక రిక్వెస్ట్ అడిగితే ఒకవేళ వాళ్ళ పర్మిషన్ వస్తే అట్లా చేస్తే మాత్రం నిజంగా బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఇంకొకటి ప్రతి దగ్గర విగ్రహం ఉంటే కూడా మా ప్రోగ్రామ్ చేసుకునే దానికి కూడా ఇది, ఎందుకంటే హండ్రెడ్ రోడ్ హైవే రోడ్ కాబట్టి మొత్తం షాప్స్ రెండు పక్కలు ఉన్నాయి కాబట్టి కూడా బాగా డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి కూడా నా అభిప్రాయం అది. కానీ ఒకవేళ వాళ్ళు ఆ పర్మిషన్ ఇవ్వకుంటే ప్రయత్నిస్తాము. పర్మిషన్ ఇవ్వకుంటే కూడా ఫస్ట్ మున్సిపల్ మీటింగ్ పెట్టుకొని మీరు మున్సిపల్ కౌన్సిలర్ మీరు అందరూ పెట్టుకొని మీరు ఒకటి నిర్ణయం తీసుకున్న తర్వాత అందరినీ పిలిచి మాట్లాడితే కూడా బాగుంటుంది. ఎందుకంటే నా ఒక్క అభిప్రాయం కాదు, మీరు అందరు కలిసి ఒక అభిప్రాయం ఒక దాటిపైకి వస్తేనే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతామని చెప్పి కూడా తెలియజేస్తాం. కొంతమంది ఏమంటారంటే డిగ్రీ కాలేజ్ దగ్గర కూడా లైన్గా పెట్టాలని. ఒకవేళ రోడ్ మీద జంక్షన్ లాగా ఉంటేనంటే అందరికీ కనిపిస్తుంది, వస్తే ప్రోగ్రామ్ చేస్తారు. ఒక కాంపౌండ్ వాళ్ళు లోపలికి వెళ్ళిపోయిందంటే చాలా మంది అక్కడికి ఆ ప్లేస్ కూడా బోరు, చూడని కూడా చూడరు. కాబట్టి నా అభిప్రాయం అయితే ఈ హైవే రోడ్డు పైన సెంటర్లో ఆ డివైడర్ మధ్యలో ఒక్కొక్క జంక్షన్ చేసుకుంటూ పోతే బాగుంటుంది అని చెప్పి కూడా నా అభిప్రాయం. మీరు మీరు తీర్మానం చేసుకొని ఒకసారి నేను కూడా వస్తాను కావాల్సిన డీకే అరుణ గారి దగ్గర పోయి నేషనల్ హైవే వాళ్ళు, ఎందుకంటే ఇది మున్సిపాలిటీ పరిధిలో ఉంది కాబట్టి ఇక్కడ ఒకవేళ పర్మిషన్ ఇవ్వగలిగితే దానంత మంచి అభి మంచి లొకేషన్స్ బాగుంటుందని చెప్పి కూడా నా అభిప్రాయం.